ఆయన చెప్పిన పది మాటల్లో ఏదో రెండు మాటలు తప్పన్నందుకు ఇంత పెద్ద ఇది చేస్తున్నారు.
మరి anasuya లాంటి వారు రియాక్ట్ అయ్యి నా బాడీ నా ఇష్టం అంటున్నారు. ఏం చెప్తారు మీరు దాని గురించి?
నీ బాడీ నీ ఇష్టమైతే నువ్వు ఏ రంగం వేసుకోపోయి అడవిలో ఉండి సమాజం మీద నుండి సమాజాన్ని పాడు చేసేది ఎందుకు? ఇప్పటికే ఇంటలేదు, ఆడపిల్లలు ఇంటలేదు, మగపిల్లలు ఇంటలేదు.
అవును.
ప్రేమ దోమ అని చెప్పి వచ్చి ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు మార్చి తర చివరి లాస్ట్కి చంపుకుంటారు ఒకరినొకళ్ళు. సమాజం పాడైపోతుంది. మళ్ళీ దీనికి ఏం పేరు పెడుతున్నారు? ఈ శ ఈ ఏంది శతాబ్మ ఏందో ఇరవై ఒకటి శతాబ్దంలో కూడా ఏంది ఇదంతా అని చెబుతున్నారు. కలియుగం అని చెబుతున్నారు. కలియుగం ఏంది, శతాబ్దం ఏంది? అప్పుడు ఆ రోజుల్లో అదే పొద్దుకోకటం, ఈ రోజుల్లో అదే పొద్దుకోవటం, అదే తెల్లారటం, అదే నేచర్, అదే నిప్పు నీరు గారి, అయ్యే మారలేదు కదా. మనుషులు కూడా అదే మనుషులు కదా, కాళ్ళు చేతులు రెండు కాళ్ళు రెండు చేతులు రెండు కళ్ళు అయ్యే కదా. మాట తీరేగా మారింది, నడక తీరేగా మారింది, వస్త్రధారణగా మారింది. ఇవన్నీ ఇప్పుడు మనం మార్చుకొని శతాబ్దాలు మారినాయి అని చెప్పేది ఎందుకు? ఈ సిగ్గు లేని మాటలు, సిగ్గు లేదు ఎట్టాటి మాటలు మాట్లాడతాను, సిగ్గు ఉండాల.
అంటే మగవాళ్ళే వాళ్ళ కళ్ళను కంట్రోల్లో పెట్టుకోవాలి. చూసినా కూడా అంటే ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పిందంటే ఒక ఆడది నగ్నంగా పోయి ఉన్నా కూడా భర్త తప్ప ఇంకెవరు రియాక్ట్ కావద్దని చెప్పింది తను.
ఎవరు అప్పుడు భర్తకు చూపించుకోవాలి. మరి అందరికి ఎందుకు చూపిస్తాను? అందరికి ఎందుకు చూపిస్తున్నావు? అసలు ఒక ఇంటర్వ్యూలో నేను చూసిన ఆమె కొడుకే ఆమె సీ అన్నాడంట. మరి ఈ పక్కన నేను ఎందుకు సపోర్ట్ చేస్తాను? అసలు నాకు అర్థం కావట్లేదు, బుద్ధి ఉందా లేదా? ఇప్పుడు ఆమె కొడుకే సీ అని చెప్పింది, ఆమె చెప్పింది ఆమె నోటితో ఆమె. అందం ఎంతసేపు ఉంటుంది? ఇప్పుడు యాభై ఏళ్ళు వచ్చింది ఆమె, ఆమె హీరోయిన్ కాదు కదా, ఆమె హీరోయిన్ కాదు కదండి. ఇప్పుడు అసలు ఆమె గురించి రియాక్ట్ కావాల్సినంత అవసరం ఏంది? ఆమె పేరు పెట్టి ఆయన అనలేదుగా. ఇప్పుడు Shivaji గారు
ఆమె హీరోయిన్ అంటుంది, నేను హీరోయిన్ అందుకే రియాక్ట్ అవుతా అంటుంది ఆమె.
యాడ హీరోయిన్? ఏ హీరో పక్కన తీసింది ఆమె? ఏ హీరో పక్కన తీసింది? ఇప్పుడు యాంకరు సుమా గారు ఉండు, సుమా గారు కూడా ఆమె ఎన్నాళ్ళ మించి చేస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఆమె అమ్మమ్మ ఇందాక కూడా చేస్తుంది. ఆమె పద్ధతి ఎట్టుంది, ఆమె పేరు ఎట్టుంది, ఆమె పేరు ఎట్టుంది, ఆమె ఆమెనే ప్రవేశించుకోమను కానొస్తుంది. ఆమె పక్క మాట్లాడే వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచించమని తెలుస్తుంది అప్పుడు.
ఉమ్.
ఆ సిగ్గు చేటు అనమాట ఇది మాట్లాడుకోవడం కూడా. అసలు Shivaji గారు ఆమె పేరు పెట్టలేదు కదా, ఆమె పేరు అసలు పెట్టలేదు కదా.
ఉమ్.
మొన్న ఎవరో ఒక యాక్టర్ వచ్చిందంట, ఆమెను గుంజ ఇంత ఇంత పేలకలు వేసుకుని మరి గుంజకి ఏం చేస్తారు కుర్రోళ్ళు? పబ్లిక్ ముందుకు వచ్చినప్పుడు నువ్వు పద్ధతికి రా, నువ్వు పద్ధతికి రా రాకుండా వాళ్ళు జంతువులు అందాన్ని అభిషేకం చేయాలని అంటే ఎందుకు చేస్తారు వాళ్ళు?
అవును.
మరి వాళ్ళు జంతువులు అని తెలిసినప్పుడు నువ్వు ఇప్పుకొని ఎందుకు వచ్చినావు?
ఉమ్.
ఎందుకు వచ్చి నువ్వు కప్పుకొని రా. ఇప్పుడు నీకు డబ్బులు రావాలా, నీకు క్యారెక్టర్లు రావాలా? నీ అందాన్ని బహిరంగంగా పెట్టి నువ్వు, నీది తప్పు, అది నీదే తప్పు, యువత తప్పు కాదు. యువత అంతే చేస్తారు, అంతే రేట్ అవుతారు. ఇంకా నువ్వు దమ్ముల గురించి మాట్లాడు, నేను చెబుతున్నా ఇండియన్ కుర్రోళ్ళు దమ్ము మేము అన్నాన్ని అందం మేము ఆరబోస్తాం, కానీ మీరు జంతువుల మీనపడొద్దు, మీకు దమ్ము ధైర్యం ఉంటేనే ఆమె చెప్పింది. దమ్ము గురించి మాట్లాడింది కాబట్టి మీ దమ్ము ఎందుకు చూపియండి. ఇప్పుకొని వచ్చే వాళ్ళ ముందు, ఇప్పుకొని వచ్చే వాళ్ళకే, సభ్య సమాజం తలదించుకొని తిరిగే వాళ్ళకే మాత్రం ఆ పద్ధతిగా ఉండే వాళ్ళ మాత్రం మృగాల్లో పడవద్దు.
సో మన నా
అట్టాటి వాళ్ళు మృగాలు.
ఇప్పుకొని తిరిగి మీకు పద్ధతి లేకుండా తిరిగి వాళ్ళు మగవాళ్ళు జంతువులు, వాళ్ళకి దమ్ములు ధైర్యాల గురించి చెప్పే వాళ్ళకి మాత్రం మీ దమ్మేందో చూపియండి.
మరి ఇప్పుడు సామాన్లు అంటేనే ఊరుకోలేదు ఈ సమాజం, దమ్ము చూపిస్తే ఊరుకుంటుంది అంటారా? మరి మళ్ళీ వాళ్ళు సేఫ్గానే ఉంటారు, మళ్ళీ ఇబ్బంది అబ్బాయిలకే కదా మళ్ళీ.
వాళ్ళు మాట్లాడాలి మరి, అప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడాలి కదా, అబ్బాయిలు కూడా మాట్లాడాలి. మాట ఇప్పుడు మీ గురించి ఒక జాతి మృగాళ్ళు అమ్మాయిని, స్త్రీ అనేది తొమ్మిదేళ్ల అమ్మాయి కాంచి తొంభై ఏళ్ళ ముసలి దాని వరకు వదిలిపెడతలేదు. అట్టాటి వాళ్ళని మృగాలు అనాల, అట్టాటి వాళ్ళని అడవి జంతువులు అనాల. ఇట్టాటి నువ్వు ఇప్పుకొని వచ్చి నీ అందం ఆరబోసి నీ మీద భర్త నువ్వు చూసుకుంటూ నువ్వు ఉండాలా, నువ్వు లేకపోతే నువ్వు జంతువు అనే వాళ్ళని ఏమనాలా? ఇట్టాటి వాళ్ళని ఏమనాలా? వీళ్ళకి దమ్ము చూపియాలి కదా, వీళ్ళకి చూపియాలి ఖచ్చితంగా. మగ పుట్టక పుట్టినోడు ఎవడైనా సరే దమ్ము చూపితేనే సిగ్గు వస్తుంది.
మరి నాగబాబు లాంటి వారు కూడా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
అవునా, అదేనాయా నా బాధ. నాకు pawan kalyan అంటే చాలా ఇష్టము. అసలు ఆయన సనాతన ధర్మం, హైందవ ధర్మం గురించి ఆయన పాటలు పాడుతుండు. రెండు రాష్ట్రాల ప్రజలకు యావత్ ప్రపంచానికి తేవాలని ఆయన మొన్న ఈ మధ్య శ్రీకృష్ణ దేవరాయలు అని కూడా బిరుదు కూడా వచ్చింది. ఆయన సమాజం కోసం కష్టపడుతుంటే ఈయన పార్టీలో బాధ్యతాయుతంగా ఎమ్మెల్యే పదవికి ఉండి ప్రజల గురించి మాట్లాడాల, ప్రజాసేవకు నువ్వు వినియోగించాల, ఏదైనా ఉంటే పద్ధతికి మాట్లాడాలి. ఈయనకేం పని అయ్యా ఆమె గురించి మాట్లాడా? నాగబాబు అన్న అసలు నీకేం పని? మన పవన్ అన్న పరువు తీయడానికి కాకపోతే అసలు నాగబాబు అన్న మాట మాట్లాడితే చాలా తప్పండి. ఏమన్నా అన్ని ఎందుకు ఇప్పుకొని తిరగమంటాం నీది కరుట్టా, కప్పుకొని తిరగమంటాం శివాజీ గారిది కరుట్టా? శివాజీ గారిదే కరెక్ట్ అంట నేను.
అసలు ఈ విషయం నాగబాబు గారికి ఇందులో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉందంటారు అసలు?
అస్సలు లేదు, అసలు లేదు. సమాజ సమాజం మీద సమాజం మీద ప్రజలది చాలా ఉంది మాట్లాడాల్సింది.
ఏపీలో సమస్యలు లేవా? ఒక ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన.
అవును, ఏపీలో ఏపీలోనే కాదు, ఒక ప్రజానాయకుడు అయినప్పుడు ఎక్కడ సమస్య ఉన్నా మాట్లాడాలి. ఏమై ఆడపిల్ల కాదు, ఆడపిల్లల మీద బయట చాలా జరుగుతున్నాయి. కట్నం మొన్న ఈ మధ్య కట్నం గురించి పాపం కోటి రూపాయలు కట్నం తీసుకున్నారంట. ఆమెను అసలు విడిగి కొట్టి ఏదో చేసిండ్రు. మరి ఒక అమ్మాయిని కిరసనాలు పోసి తగలబెట్టారు అనుమానంతో, భర్తే. అట్టటోళ్ళ గురించి స్పందించాలి కదా. సెలవులు చూడరా వీళ్ళు, పక్కన వాళ్ళు పది మంది పెట్టుకుంటారు సెలబ్రిటీలు, నాయకులు అని కొంతమంది హోదా రాగానే కలగటానికి ఒకడు, తొడవటానికి ఒకడు, తినిపించడానికి ఒకడు పెట్టుకుంటారు. సమాజం మీద మంచి చెడ్డలు చూడరు, నోటికొచ్చింది మాట్లాడతారు. మాట్లాడితే దానికి మనం ఎందుకు ఖండి మాట్లాడకూడదు? మనం కూడా ఖండించాలి.
సో pawan kalyan గారి ఇరవై ఏళ్ల కష్టాన్ని, లేకపోతే చిరంజీవి గారు ఇన్ని ఇన్ని ఇన్నేళ్ల కష్టాన్ని నాగబాబు గారు కొంచెం బ్యాడ్ చేస్తున్నాడు ఆయన బిహేవియర్ వల్ల అంటున్నారు, ఇట్లాంటి వాటికి సపోర్ట్ ఇచ్చి.
మరి బ్యాడ్ చేస్తాను, ఖచ్చితంగా బ్యాడే చేస్తాను. బ్యాడ్ చేస్తున్న నాగబాబు అన్న అసలు pawan kalyan అన్న ఎంత తీసుకొచ్చిండు కష్టపడి, ఈయన పాడు చేస్తుంటే ఈయన పక్కన పెట్టాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఆయనకు మాట్లాడతాం కుదరలేదు, మాట్లాడతాం రాలా. పండితుల నుంచి పామరుల దాకా ఆడదాని దుస్తుల గురించి ఎందుకు మాట్లాడాలా, ఆడదాని హక్కుల గురించి అని మాట్లాడుతుండే నాగబాబు అన్న మాట్లాడిండు. మరి కలెక్షన్ కింగు మోహన్ బాబు కొడుకు ఆయన మాట్లాడిండు. వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? ఆడదాని హక్కులు, రాజ్యాంగం హక్కులు ఏమిచ్చింది? ఇప్పుకొని తిరగమని ఇచ్చిందా? వీళ్ళకి చదువులోనే నాకు చదువు లేదు, వాళ్ళకి ఇంగ్లీష్ వద్దు నాకు ఇంగ్లీష్ రాదు, వాళ్ళకి డబ్బు ఉంది, నాకు డబ్బు లేదు. వాళ్ళకి వాదా ఉంది, నాకు వాదా లేదు. నేను నడి రోడ్డు మీద నేను ఇప్పుడు నిరుపేదరాలని నేను మాట్లాడుతున్నా, నాకేమి జ్ఞానం కూడా లేదు. వాళ్ళకి అన్నీ ఉన్నాయి. ఒక్కొక్కరు పది మంది ఉండరు కడుక్కోవటానికి, చెప్పటానికి, అన్నీ చేయటానికి. నాకేం లేదు, నేను మాట్లాడుతున్నా. రాజ్యాంగం హక్కు ఇప్పుకోమని చెప్పిందా, కప్పుకోమని చెప్పిందా? స్వేచ్ఛ ఆడపిల్లకి ఏమి ఇచ్చింది? హక్కులు ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు ఇచ్చింది. ఒక మగవాడి చేతుల్లో ఒక తల్లి లాలితది, పాలితది, పాలిచ్చి లాలిచ్చిన తల్లిని అమాయకంగా నిర్దాక్షిణంగా ఆ తల్లిని నడి రోడ్డు మీద నిలబెట్టినప్పుడు అప్పుడు హక్కుల గురించి మాట్లాడాల, కరెక్టా? అప్పుడు ఆ తల్లి శ్రీమూర్తిరా, ఈ తల్లి మనల్ని అన్నది, మనల్ని లాలించింది, మనల్ని పాలించింది. ఆ తల్లి మనం యానించి పుట్టినవో, యానించి తాగి బతికినవో, మనం అట్టాడి తల్లిని, అట్టాడి ప్రైవేట్ పార్టీలు మనం అవమానం చేయకూడదురా అని చెప్పాలి. ఇట్టాడి వ్యక్తులు, నాగబాబు లాంటి వ్యక్తులు మన పవనన్న సనాతన ధర్మం తీసుకొచ్చింది కాబట్టి ఇట్టాడి పెద్ద పెద్ద వాళ్ళు అట్టాటి చెప్పాలా.
మరి ఆమె స్వేచ్ఛ అంటే బట్టల్లోనే ఉంది అంటుంది, నిండు బట్టలు వేసుకుంటే స్వేచ్ఛ లేనట్టు అంటుంది.
అదే కదా మరి నేను చెప్పేది. ఇప్పుడు బట్టలు, అసలు బట్టల గురించి మాట్లాడినంటే సిగ్గుచేటు అవుతుంది. ఎదబుకి ఇంత పేలికల గురించి వీళ్ళు వీళ్ళు ప్రకాష్ రాజ్ గారు, నాగబాబు గారు, మంచు మనోజ్ గారు, అయ్యా మోహన్ బాబు కింగ్ కలెక్షన్ మోహన్ బాబు గారు పెదరాయుడు సినిమా తీసిండు, ఇప్పుడు కూడా వాళ్ళ నడుస్తుంది. ఆ ఈయన ఎందుకు ఈ మాటలు మాట్లాడిండు? ఇప్పుడు కూడా పెదరాయుడు అంటే క్రేజ్ ఉంది సినిమా,
మరి అదే జబర్దస్త్లో ఇంతకంటే దారుణమైన బూతులు అలాంటివన్నీ ఉన్నాయి కదా, ఇంతకంటే దారుణంగా. అది నాగబాబు గారు కూడా ఎంజాయ్ చేశారు అప్పుడు.
మరి అందుకే ఆయన ఇటు మాట్లాడిండు, మరి అందుకే ఇటు మాట్లాడినాడు. పక్క పక్క నవ్వే ఇప్పుడు ఈ మాటలు మాట్లాడు. సమాజం గురించి ఎమ్మెల్యే పదవి తీసి అవతల ఏపీలో ప్రజలకు ఎంత ఏం జరుగుతుంది, ఏం కథ అవన్నీ చూసుకోకుండా వాళ్ళు ఏం కుటుంబ పరిపాలన చూపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawan kalyan గారు ఆ కుటుంబ పరిపాలన చూపించి పిల్లలకి ఎడ్యుకేషన్ అవన్నీ నేర్పిస్తారు. ఎంత బాగా చేస్తారు అవతల. ఆ ఈయనేమో ఎమ్మెల్యే పదవి ఇస్తేనే ఈయన కూర్చొని అనుసరికి సపోర్ట్ చేస్తుండు. ఏమన్నా పద్ధతికి ఉందా అసలుకి? పద్ధతికి ఉందా? anasuya ఒక్కతేనా ఆడపిల్ల సమాజం మీద?
పూర్వకాలం పూర్వకాలం రోజుల్లో ఆడవాళ్ళు జాకెట్ లేకుండా చీర మాత్రం కట్టుకునేవాళ్ళు, కప్పుకునేవాళ్ళు.
మరి వీళ్ళంతా ఎవరు?
ఇప్పుడు నాగరికత వచ్చింది కాబట్టి ఇట్లా చేస్తున్నారు, జాకెట్ వేసుకుంటున్నారు. అంటే సనాతన ధర్మం ఇట్లాగా అంటున్నారు. మరి ఇప్పుడు కూడా జాకెట్ లేకుండా చీరలు కట్టుకోమంటారా అని చెప్పేసి anasuya అడుగుతుంది. దానికి ఏమంటారు?
ఎవరు? anasuya ఏదైనా అడుగుద్ది. ఎందుకంటే పూర్వకాలంలో మగవాళ్ళు బుట్టకోసులు పెట్టుకోరు, నేను కూడా అదే బుట్టకోసులు పెట్టుకుంటాను అంటుంది. మరి అయ్యే ఆమె పెట్టుకొని అడిగేది. ఇప్పుడు shivaji గారు చెప్పిండండి, ఆ shivaji గారు ఇప్పుడు నడు రోడ్డు మీద ఇదే కృష్ణకాంత్ పార్క్ కాడ నేను ఆయన తీసుకొస్తా పోయి కాళ్ళు పట్టుకుని ఆయన అన్న సొక్కించుకొని నిలబడతాడు. ఆమె నిలబడమన్న ఆ ఇంత పేలికి కూడా తీసి ఏడొచ్చి ఇది పద్ధతేనా? అన్నం తినే మాటలేని, ఈ గడ్డి తినే మాటలు కదా.
అంటే నాగరికత పెరిగింది కదా, ఇలాంటి బట్టలు కూడా వేసుకోవచ్చు, దాని మీద ఎందుకు విమర్శలు అంటుంది ఆవిడ.
ఏం నాగరికత పెరిగింది? ఇంత బట్టల్లో వేసుకోవటంలో నాగరికత పెరిగిందా?
అదేనా నాగరికత? అదేనా ఎదిగిన కొడుకుల ముందు కొడుకే నీ కొడుకే నిన్ను చీ నీ బట్టలు బాగాలేదని చెప్పిండు కదా.
ఉమ్.
ఇది ఎక్కడ నాగరికత అసలు? అసలు ఆ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. ఛీ, ఆ మాటలు అసలు సిగ్గుచేటు, ఆడవాళ్ళకే సిగ్గుచేటు.
నా అన్వేషణ మాట్లాడుతున్నారు కదా.
ఫైనల్గా ఒక్కటి చెప్పండి అమ్మా, నా అన్వేషణ అనే వ్యక్తి బాగా వైరల్ అయ్యే తెలుసు అనుకుంటా మీకు. అతను మన దేవతల్ని కూడా కించపరిచినట్టు మాట్లాడాడు. వాళ్ళని ఆ టైంలోనే వాళ్ళని రేప్ చేశారు అనే కామెంట్ కూడా చేశారు. మీరు ఏం చెప్తారు సీత సీత గారిని,
అంటే సీతమ్మని, ద్రౌపదిని.
సీతను ద్రౌపదిని.
ద్రౌపదిని?
అట్టాడి సన్నాసి హిందూ సమాజానికి నేను చెబుతున్నా, మన తల్లి సీతామాతని మహోన్నతమైన ఆ తల్లి గురించి అసలు మాట్లాడాలన్నా కూడా చేతి దండం పెట్టాలి కానీ అసభ్యంగా మాట్లాడకూడదు. స్త్రీ పుట్టుక పుట్టిన వాళ్ళు ఎవరైనా, మనిషి పుట్టుక పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఎట్టాడి సన్నాసులు ఉంటారని చెప్పి ఆ రోజుల్లో శ్రీరామచంద్రుడు ఆయన అగ్ని ప్రవేశం చేపించిండు. ఆ అర్థం కూడా చెప్పిండు. ఈ ఇన్నాళ్ళకి ఎదవ పుట్టిండు, ఈ ఎదవ వచ్చిండు కాబట్టి ఈ ఎదవ ఏ లేడు, మన ఇండియాలో లేడు, వాడు ఎక్కడో ఉండి చెబుతుండు.
అవును,
వాడు మన ఇండియా వచ్చినప్పుడు మన ఇండియన్సే వాడికి బుద్ధి చెప్పాలా, మన హిందూ సంఘాలే బుద్ధి చెప్పాలి వాడికి.
వాడు రానంటున్నాడు, అసలు ఇండియాకి రాను, అక్కడ పొల్యూషన్ ఎక్కువ, ఒకవేళ నాకు పిల్లలు పుడితే అక్కడ రేప్ చేస్తారు నా కూతుర్ని, నేను భారతదేశానికి రాను అంటుండు.
ఎట్లాంటి శిక్ష పడితే బాగుంటుంది?
మరి మనం ఇండియన్ గురించి ఎందుకు మాట్లాడుతున్నా సన్నాసి రానప్పుడు? ఆయా తెలుగే మాట్లాడుతున్నా.
మాట్లాడేదే తెలుగు భాష.
నేను ఒకటి చెబుతా, మన ఇప్పుడు సత్యనారాయణ సారు ఈ ఓఎస్ రవి లేడా,
అవును.
ఐబొమ్మ
ఆయన సవాల్, ఐబొమ్మ రవి ఆయన సవాలు ఇసిరిండు, ఇండస్ట్రీని సర్వనాశనం చేసిండు అని చెప్పి పట్టుకొచ్చి ఆయన జైల్లో వేశారు.
పట్టుకున్నారు.
మరి ఎదను పట్టుకొచ్చి వేయరా? వాళ్ళకి లెక్క మనం మాట్లాడొద్దా? నేను ఒక్కదాన్ని కాదు, నాతో పాటు మొత్తం మాట్లాడండి. ఆ ఎదను సత్యనారాయణ సార్ తలుచుకుంటే ఆ ఎదవ ఎక్కడున్నా పోతాడు. ఆ ఎందుకంటే దేవతలు, మన దేవతలు పూర్వం దేవతలు కూడా తీసుకొచ్చి సీతాదేవిని రేపని మాట్లాడేది అక్కడ ద్రౌపది దేవి గురించి వాళ్ళు మాట్లాడిండు. ద్రౌపది దేవి ఆ రోజు చీర కట్టుకుంటేనే దుర్యోధను చీర పదితేనే శ్రీకృష్ణుడు వచ్చి కాపాడిండు. నాకు అసలు శివాజీ గారిని చూస్తే శ్రీకృష్ణుడు అనిపించిందాయా? ఓ మాట చెప్పాలంటే ఇప్పుకొని తిరిగితే మీ గౌరవం పాడైపోతుంది తల్లి. మీరు నేచర్తో, మీరు శ్రీమూర్తులు, ప్రకృతి స్త్రీ ఒక్కటే వద్దు తల్లి, మీకు నష్టం జరుగుద్ది, మీరు కప్పుకొని తిరిగితే మీరు పద్ధతికుంటేనే బాగుంటుంది అని చెప్పిండు శివాజీ అన్న. ఆయనలో శ్రీకృష్ణుడు కానొత్తుండు. ద్రౌపది దేవి శ్రీకృష్ణుడు వచ్చి చీర అందించినందుకు
కరెక్టే కానీ మరి సామాన్లు అనే ఒక వర్డ్ వాడిండు కదా, అది బాగా వ్యతిరేకిస్తున్నారు అందరు.
బుద్ధి లేదు అసలు. సామాన్లని ఆయన ఒక్కడ కాదు అన్నది, సిగ్గుండాలి అనేవాళ్ళు, సిగ్గుండాల. ఐదేళ్ళ తన్నది ఆయన అన్నడా? ఆయన పెట్టింది సామాన్లని ఆయన పెట్టిండా?
కాదు.
ఆ రోజు వీళ్ళంతా చచ్చిపోయారా? ఎడిపోయారు? ఏమైంది? ఈ ధర్మం ఎటుపోయింది? ఈ పోలీస్ కమిషన్ ఎటుపోయింది ఆ రోజు సామాన్లని ఎంజాయ్ చేసినప్పుడు? ఇవాళ ఆయన పెట్టలేదు కదా, ఆయన పెట్టలేదు కదా, అది ఎప్పుడో పుట్టింది కదా. చే దాని గురించి మాట్లాడొద్దు, సిగ్గుంటే మాట్లాడొద్దు. ఆయన అంటాం కరెక్టే, ఆ రెండు వాళ్ళు కూడా తప్పు కాదంట. నేను ఆయన ఎందుకు క్షమాపణ చెప్పాలండి? ఇది పిచ్చి జనం కోసం వచ్చి క్షమాపణ ఆయన మనస్ఫూర్తిగా చెప్పలేదు. మనస్ఫూర్తి కళలో బాధ కానట్లేదా? మగజాతికి ఆనిముత్యం, డైమండ్, కోహినూరు వజ్రం ఆయన శివాజీ గారు. మగజాతి గౌ శబాసని మీసం చెప్పండి ఒక్కొక్కడు. నేను చెబుతున్నా, మగవాళ్ళు మొత్తం సపోర్ట్ చేయండి, ఆడవాళ్ళు మేము కూడా మొత్తం సపోర్ట్ చేస్తాం. నా వయసు ఉన్న వాళ్ళు మొత్తం శివాజీ గారికి సపోర్ట్ చేస్తాం మేము.
ఓకే.